Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనం Israel దేశంలో ఉన్నాం. మనం యెరికో అనే ప్రదేశానికి వెళ్ళబోతూ ఉన్నాం. అది వెస్ట్ బ్యాంక్ అనే ప్రాంతంలో ఉంటుంది. యెరికోలో యేసు ప్రభు వారి కాలంలో జక్కయ్య ఎక్కిన మేడి చెట్టు దగ్గరికి మనం వెళ్ళబోతూ ఉన్నాం. ఇప్పుడు మనం ఆ జక్కయ్య ఎక్కిన మేడి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ మేడి చెట్టును చూస్తూ పూర్తి వివరాలు తెలుసుకుందాం. మేము ఆ ప్రదేశానికి వెళ్ళడానికి బస్సులో బయలుదేరాం. బయలుదేరే ముందు మనకి ప్రతిరోజు ఒక వాటర్ బాటిల్ మాత్రమే ఇస్తారు. అంటే మనం బస్సులో మనకి దాహం వేస్తే త్రాగడానికి ఒక వాటర్ బాటిల్, అంటే 1 లీటర్ వాటర్ బాటిల్ ఇస్తారు. ఎందుకంటే ఇక్కడ నీళ్లు చాలా విలువైనవి, నీళ్లు ఎక్కువగా దొరకవు. కాబట్టి మనం ఒక్క వాటర్ బాటిల్తోనే మనం సర్దుకోవాలి. ఇదిగో ఇప్పుడు మనం యెరికో వెళ్తూ ఉన్నాం. యెరికో వెళ్తున్నప్పుడు ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు ఈ విధంగా ఉన్నాయి. అయితే ఈ యెరికో అనేది ఇప్పుడెందుకు పాలస్తీనా వారి ఆధ్వర్యంలో ఉందంటే, 1949లో వీరికి జరిగిన యుద్ధంలో ఈ ప్రాంతాన్ని జోర్దాన్ స్వాధీనం చేసుకుంది. అప్పటి నుంచి ఈ యెరికో పట్టణం జోర్దాన్ వారి ఆధ్వర్యంలోనే ఉంది, అంటే పాలస్తీనా వారి ఆధ్వర్యంలోనే ఉంది. ఇప్పుడు మనం ఆ ప్రదేశానికి వెళ్ళి జక్కయ్య ఎక్కిన మేడి చెట్టును మనం చూద్దాం. అయితే ఈ యెరికోకి తూర్పు వైపున యోర్దాన్ నది ప్రవహిస్తూ వెళ్ళి మృత సముద్రంలో కలిసిపోతూ ఉంటుంది. అంటే యెరికోకి తూర్పు వైపున యోర్దాన్ నది ఉంటుంది, దీని ప్రక్కనే మృత సముద్రం కూడా ఉంటుందన్నమాట. ఇదిగో మనం జక్కయ్య ఎక్కిన మేడి చెట్టు ఉన్న ప్రదేశానికి వచ్చాం. ఇప్పుడు మనం చూసే చెట్టు జక్కయ్య ఎక్కిన మేడి చెట్టు కాదు. ఈ చెట్టు వయసు కేవలం 600 సంవత్సరాలే అని శాస్త్రవేత్తలు నిర్ధారించారు. అంటే ఇది యేసుప్రభు వారి కాలానికి చెందిన చెట్టు కాదు. మరి దీన్ని ఎందుకు అందరూ జక్కయ్య ఎక్కిన మేడి చెట్టు అని పిలుస్తూ ఉన్నారు అంటే, యేసుప్రభు వారు ఆ రోజుల్లో యెరికోకి వచ్చినప్పుడు అప్పటి మేడి చెట్టు సరిగ్గా ఇక్కడే ఉండేది. ఆ చెట్టు చనిపోయాక ఆ చెట్టు మొద్దును ఇప్పటికీ జాగ్రత్తగా భద్రపరిచి మరో చోట పెట్టారు. అదే ప్రదేశంలో మొలిచిన మేడి చెట్టు ఇది. దీని వయస్సు కేవలం 600 సంవత్సరాలే. కానీ అదే ప్రదేశంలో మొలిచిన మేడి చెట్టు కాబట్టి అందరూ దీన్ని జక్కయ్య ఎక్కిన మేడి చెట్టు అని పిలుస్తారు. అయితే ఈ చెట్టును కూడా చూడడానికి ప్రపంచవ్యాప్తంగా అనేక మంది ఈ టూర్కి వచ్చిన వాళ్ళందరూ ఖచ్చితంగా ఈ ప్రదేశానికి కూడా వచ్చి ఈ చెట్టును చూసి వెళ్తారు. అప్పట్లో ఇక్కడ జరిగిన సంఘటన ఏంటి అని అంటే, యేసు ప్రభువారు ప్రయాణం చేస్తూ అనేక ప్రాంతాలు తిరుగుతూ తిరుగుతూ యెరికోకు వచ్చారు. ఆయన యెరికో వస్తూ ఉన్నప్పుడు ఆయన వస్తున్నాడని చెప్పి ఇక్కడ ఉండే జక్కయ్య అనే వ్యక్తికి తెలిసింది. ఈ జక్కయ్య ఎవరంటే పన్నులు వసూలు చేసే వ్యక్తి. ఇతను చాలా ధనవంతుడు. కానీ ఇతను యేసు ప్రభువారి గురించి చాలా మంచి విషయాలు విన్నాడు. కాబట్టి ఎలాగైనా యేసు ప్రభువారిని చూడాలి అని ఆలోచించాడు. కానీ అతను పొట్టోడు, జనాల మధ్యలో నిలబడితే యేసు ప్రభువారు ఆయనకి కనబడడు. కాబట్టి ఎలా చూడాలని ఆలోచించినప్పుడు అప్పట్లో ఇక్కడున్న మేడి చెట్టును ఆయన చూశాడు. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ మేడి చెట్టు పైకి ఎక్కేశాడు. పైకెక్కి యేసు ప్రభువారు వచ్చినప్పుడు ఆయన చూడాలని అలా ఆతృతగా ఎదురు చూస్తున్నాడు. అతను ఆశించినట్లుగానే యేసు ప్రభువారు ఇదే ప్రదేశానికి వచ్చారు. ఆయన రాగానే పైకి చూసి, జక్కయ్య త్వరగా కిందకు దిగిరా, నేను నేడు నీ ఇంట్లో ఉండాలి అని చెప్పినప్పుడు జక్కయ్య ఆశ్చర్యపోయి ఎంతో సంతోషపడి వెంటనే క్రిందకి దిగి వచ్చి యేసు ప్రభువారిని తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు. అంతేకాకుండా అక్కడికి వెళ్ళగానే ఆ సమయంలో జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను, నేనెవని వద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకుని ఎడల అతనికి నాలుగంతలు మరల చెల్లింతునని ప్రభువుతో అతను చెప్పాడు. అందుకు యేసు ప్రభువు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అని చెప్పాడు. ఈ సంఘటన అంతా మనం లూకా సువార్త 19వ అధ్యాయము 1వ వచనం నుండి మనం చూడవచ్చు. అంటే ఆ రోజుల్లో యేసు ప్రభువారు ఈ ప్రదేశానికి వచ్చినప్పుడు జక్కయ్య ఇక్కడున్న అప్పటి మేడి చెట్టుని పైకెక్కి యేసు ప్రభువారిని చూడబట్టి అతని జీవితం ఆ రోజు మారిపోయింది. ఆ రోజు యేసు ప్రభువారు ఇక్కడికి వచ్చి జక్కయ్యను త్వరగా క్రిందకి దిగిరా, నేను మీ ఇంటికి వస్తాను అని అనడానికి కారణం ఏంటంటే, జక్కయ్య ఈ చెట్టు పైకి ఎక్కి యేసు ప్రభువారిని ఎలాగైనా చూడాలని అతను ఎంతో ఆశపడబట్టి అతనిలో ఉన్న ఆతృతను గమనించి యేసు ప్రభువారు అతని ఇంటికి వెళ్ళారు. ఈ యెరికో పట్టణం వెస్ట్ బ్యాంక్లో ఉంది. అంటే ఈ పట్టణం పాలస్తీనా అథారిటీకి చెందింది. ఇక్కడ ఈ చెట్టు దగ్గర మనం ఒక బోర్డు చూస్తాం. ఆ బోర్డులో ఈ విధంగా వ్రాయబడి ఉంది: Palestinian National Authority, Tourism and Antiquities Department, Jericho area. వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే, యేసు ప్రభు వారి కాలంలో జక్కయ్య ఇక్కడ అప్పుడు ఉన్న మేడి చెట్టుని ఎక్కాడని, దాని గురించిన పూర్తి వివరాలు ఈ బోర్డులో వ్రాసి ఉంచారన్నమాట. పాలస్తీనా ప్రభుత్వం కూడా, అంటే ఏమర్థమవుతుంది మనకి, పాలస్తీనా ప్రభుత్వం కూడా ఆనాటి సంఘటనను గురించి సాక్ష్యం చెప్తూ ఉంది. అంటే 2000 సంవత్సరాల క్రితం జరిగిపోయిన ఆ సంఘటన నిజమని పాలస్తీనా ప్రభుత్వం కూడా మనకు చెప్తూ ఉంది. బైబిల్ చెప్పిన విషయాలనే చరిత్రలు చెప్పటం, ఇప్పుడున్న ప్రభుత్వాలు చెప్పటం, దానికి సంబంధించిన ఎన్నో ఆధారాలు ఇప్పటికీ ఉండటాన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది, బైబిల్లో వ్రాయబడినవన్నీ నిజమే అని అర్థమవుతుంది కదా. ఈ యెరికో పట్టణం ప్రపంచంలోని అతి పురాతన నగరాల్లో ఇది కూడా ఒకటి అనమాట. ఈ ఎరికోకి తూర్పున యోర్దాన్ నది ప్రవహిస్తూ వెళ్ళి మృత సముద్రంలో కలిసిపోతూ ఉంటుంది. అంటే మృత సముద్రం కూడా ఈ ఎరికోకి దగ్గరలోనే ఉందన్నమాట. హేరోద్ the great ఈ యెరికోలో నీటి పారుదలను అప్పట్లో మెరుగుపరిచాడు. ఈ హేరోద్ the great ఎవరు అని అంటే, యేసు ప్రభు వారిని బాలుడిగా ఉన్నప్పుడు ఆయన్ని చంపాలని ప్రయత్నించి 2 సంవత్సరాల లోపు పసిపిల్లలందరినీ, బెత్లెహేంలో ఉన్న పసిపిల్లలందరినీ చంపించిన ఆ హేరోదునే హేరోద్ the great అని పిలుస్తారు. ఈ హేరోదు రాజు అతని కోసం ఈ యెరికోలో ఒక ప్యాలెస్ కట్టించుకున్నాడు అనమాట అప్పట్లో. ఎందుకంటే శీతాకాలం వచ్చి ఈ ప్యాలెస్లో గడపడానికి అతను ఇక్కడికి వచ్చేవాడు. ఈ మాటలు వింటూ ఉంటే బైబిల్ చెప్తున్న విషయాలన్నీ నిజం అనడానికి ఎన్నో ఆధారాలు మనకు కనబడుతూ ఉన్నాయి కదా. ఎందుకంటే బైబిల్లో వ్రాయబడిన అనేక ప్రదేశాలను, కొండలను, పట్టణాలను, నదులను, సముద్రాలను మనం ఇప్పటికీ చూస్తూ ఉన్నాం. అప్పటి వ్యక్తుల ఆనవాళ్లను, ఆనాటి రాజుల, ప్రవక్తల, సామాన్యుల సమాధులను కూడా ఇప్పటికీ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, బైబిల్ ఎంత యథార్థమైందో, ఎంత నిజమైన పరిశుద్ధ గ్రంథమో మనకి అర్థమవుతూ ఉంది. కాబట్టి ఈ వీడియోలన్నీ చూస్తున్న మనం మనలోని విశ్వాసాన్ని చాలా బలపరుచుకోవాలి. ఈ ప్రదేశాలన్నీ చూసినప్పుడు కాకుండా బైబిల్ చదువుతున్నప్పుడే వాటన్నిటిని నిజమని మనం భావించి మనలోని విశ్వాసాన్ని మనం మెరుగుపరుచుకోవాలి. ఇక ఇక్కడ చూస్తే ఈ యెరికోలో కూడా, అంటే ఈ వెస్ట్ బ్యాంక్లో కూడా చూడవలసిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. ఈ యెరికోలో చూడవలసిన ప్రదేశాలు ఏముంటాయి అని అంటే ఎలీషా నీటి ఊట ఇప్పటికీ ఉంది. ఈ యెరికోలో యెహోషువ కాలంలో ఉన్న యెరికో అప్పటి పాత పట్టణం కూలిపోయిన శిథిలాలు ఇప్పటికీ ఉన్నాయి. ఈ యెరికోలోనే యేసు ప్రభు వారు బాప్తిసం పొందిన తర్వాత 40 రోజులు ఉపవాసం ఉన్న ఆ కొండ, దాన్ని టెంప్టేషన్ మౌంట్ అంటారు. ఆ కొండ కూడా ఇదే ప్రదేశంలో ఉంది. దాన్ని కూడా మనం చూడొచ్చు. ఇంకా ఈ ప్రదేశంలో చూడవలసిన, ఈ వెస్ట్ బ్యాంక్లో చూడవలసిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. కానీ టూర్కి వచ్చినప్పుడు మన గైడ్లు ఈ ప్రదేశాలు మొత్తం మనకి చూపించరు. ఎందుకంటే ఇది వెస్ట్ బ్యాంక్ పాలస్తీనా వారి ఆధ్వర్యంలో ఉంది. అంతేకాకుండా మనం ఉన్న రోజుల్లో అన్నీ చూడడానికి మనకి అవకాశం కుదరదు. కాబట్టి కొన్ని ముఖ్యమైన ప్రదేశాలు మాత్రమే మనకు చూపిస్తూ ఉంటారు. దేవుని చిత్తమైతే మరోసారి మేము ఇక్కడికి వచ్చి మరెన్నో ప్రదేశాలు మీకు చూపించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వీడియోలన్నీ చూస్తూ మీలోని విశ్వాసాన్ని మీరు బలపరుచుకుంటున్నారా? మీరందరూ మీలోని విశ్వాసాన్ని బలపరుచుకోవాలనే ఏకైక ఉద్దేశంతోనే మేము ఈ వీడియోలన్నీ మీకు చూపిస్తూ ఉన్నాము. మీరు ఎలాంటి మరెన్నో వీడియోలు చూడాలని మీకుందా? అయితే దయచేసి మా కోసం మీరు ప్రార్థించండి. ఈ వీడియోలను మీరు చూస్తూ బైబిల్ కూడా చదవండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు చూపించలాగన దయచేసి మా కోసం మీ అనుదిన ప్రార్థనలో ప్రార్థించండి. అంతేకాకుండా ఈ వీడియోల్ని కనీసం కొందరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.